ఓ ఇంట్లో మానవత్వం మర్చిపోయిన తండ్రి కన్న కూతురిపైనే లైంగిక దాడి చేసి విషయం ఎక్కడ బయటికి తెలుస్తుందో అని ఉరివేసుకుని చనిపోయాడు. దాంతో ఈ విషయం తెలిసిన ఇంట్లో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే చదువు కోసం వెళ్లిన కూతురు తండ్రి చనిపోయిన నెల రోజుల ఇంటికి రాగా అప్పుడే అసలు నిజం బయటపడింది. తన తండ్రి చనిపోయే ముందు తన కోసం రాసిన ఒక లెటర్ ఆ తండ్రి త్యాగాన్ని, కూతురి మీద అతనికి ఉన్న ప్రేమను తెలియజేసింది. అయితే ఆ లెటర్లో అసలు ఏముంది? నిజంగానే అతను తన కూతురి మీద లైంగిక దాడి చేశాడా? కూతురి కోసం అతను చేసిన ఆ త్యాగమేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తన కూతురి కోసం తండ్రి చేసిన త్యాగం గురించి చెప్పే ఈ కథ మిమ్మల్ని కూడా కదిలిస్తుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు రాత్రి 12 గంటలు కావస్తుంది. అయితే రమ్య మాత్రం అప్పటికి పడుకోకుండా తన గదిలో చాటింగ్ చేస్తూ ఉంది. కింద హాల్లో ఆమె తమ్ముడు, అమ్మా నాన్న నవ్వుతూ సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అయితే కొద్దిసేపటికి ఆమె నాన్న సుధాకర్ కూతురి గదికి వచ్చి డోర్ కొట్టాడు. కానీ రమ్య పలకలేదు. ఆ తర్వాత రమ్యను గట్టిగా పిలిచినా రమ్య అదేమి పట్టించుకోకుండా చాటింగ్ చేసుకుంటూ ఉంది. దాంతో కూతురు పడుకుందేమో, అందుకే డోర్ తీయట్లేదనుకుని ఫోన్ చేశాడు. అప్పుడు రమ్య ఫోన్ లిఫ్ట్ చేయగా హ్యాపీ బర్త్డే తల్లి అని రమ్యని విష్ చేశాడు. దానికి రమ్య thanks నానా అని చెప్పగా బయటకు రా, తమ్ముడు నీకోసం కేక్ తెచ్చిపెట్టాడని చెప్పాడు. దాంతో రమ్య కేక్ కట్ చేయగా కూతురికి సుధాకర్ ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు. ఇక రమ్య అది తీసుకుని thank you నానా అని చెప్పి నిద్ర వస్తుందని చెప్పి తన రూంలోకి వెళ్లి డోర్ వేసేసుకుంది. దాంతో సరే అని చెప్పి వాళ్ళు కూడా కేక్ తినేసి వెళ్లి పడుకున్నారు. అయితే రూంలోకి వెళ్లిన రమ్య మళ్ళీ మళ్ళీ చాటింగ్లో మునిగిపోయింది. ఇక అప్పటి నుండి రమ్య డైలీ కాలేజీకి వెళ్ళి వస్తుంది. కానీ రాగానే రూంలోకి వెళ్ళి లాక్ చేసేసుకుంటుంది. దాంతో సుధాకర్కి కూతురి ప్రవర్తన మీద అనుమానం వచ్చింది. ఎందుకంటే ఇప్పటి తరం వాళ్ళు ఎలా తయారవుతున్నారో అందరికీ తెలుసు. కానీ తమ కూతురు అందరిలాంటిది కాదు అనే అందరూ నమ్ముతారు. అలాగే ఇంటర్మీడియట్ వరకు రమ్యకు తన తండ్రి తప్ప మరో లోకం లేదు. అయినా రమ్యను చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెంచాడు. దాంతో నాన్న ఉంటేనే తింటాను అని చెప్పి గొడవ కూడా చేసి మొన్నటి వరకు కూడా నాన్న లేకుండా భోజనం కూడా చేసేది కాదు. అలాంటిది ఇప్పుడు రమ్య ప్రవర్తన మొత్తం మారిపోయింది. కానీ సుధాకర్ అవేమీ డైరెక్ట్గా ఎవరితో చెప్పకుండా అప్పటికి తన కూతురికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని భావించాడు. ఇక Ramya BTech final year exams అయిపోగానే సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికైనా వెళ్దామా అని సుధాకర్ రమ్యని అడిగాడు. దాంతో ఎండలో ఎందుకు నానా, నాకు కుదరదు, అయినా నాకు ఇక్కడ చాలా పనులున్నాయి అని చెప్పింది. అలాగే తను అమెరికా వెళ్లాలనుకోగా అక్కడ మంచి యూనివర్సిటీలో సీట్ దొరుకుతుందో లేదో అని కూడా రమ్య తన తండ్రితో చెప్పింది. అయితే అప్పుడు సుధాకర్ రమ్య దగ్గరకు వెళ్ళి నీకు మంచి చోటే సీట్ దొరుకుతుంది, అలాగే ఫీజు గురించి కూడా నువ్వు అస్సలు ఆలోచించకు, దానికోసం డబ్బులు ఆల్రెడీ రెడీ చేశాను, ఇక నీ పేరు మీద ఒక ఫ్లాట్ కూడా కొన్నాను అని చెప్పాడు. దాంతో అప్పుడు చాలా హ్యాపీ అయిన రమ్య ఆ రోజు నుండి వీసా పని అని చెప్పి డైలీ బయటకు వెళ్లి సాయంత్రానికి ఇంటికి వచ్చేది. మధ్యలో ఎవరు ఫోన్ చేసినా ఎత్తేదే కాదు. అయితే ఓ రోజు ఉదయం సుధాకర్ ఆఫీస్కి వెళ్ళిపోగా కొద్దిసేపటికి రమ్య ఒక బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుండి బయలుదేరింది. అప్పుడు రమ్యను చూసి వాళ్ళ అమ్మ ఆ బ్యాగ్ ఎందుకని అడగగా తన దగ్గరున్న మంచి బట్టలన్నీ పాడైపోతున్నాయని, అందుకే వీటిని డ్రై క్లీనింగ్ కోసం తీసుకువెళ్తున్నానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కానీ వెళ్ళిన అమ్మాయి ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో రమ్య తమ్ముడు ఆ డ్రై క్లీనింగ్ షాప్కి వెళ్లి చూడగా అక్కడ రమ్య లేదు. అలాగే రమ్య గురించి అక్కడి కుర్రాడిని అడిగితే అతను రమ్య అసలు ఇక్కడికి రాలేదని చెప్పాడు. దాంతో అతను ఇంటికి వచ్చి తమ అమ్మతో ఈ విషయం చెప్పగా ఆమె కంగారుగా భర్తకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పింది. దాంతో అతను రమ్య తన ఫ్రెండ్ ఇంటికి ఏమైనా వెళ్ళి ఉంటుందేమో అని చెప్పి రమ్యకు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అలాగే రమ్య ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేయగా అందరూ రమ్య ఇక్కడికి రాలేదని చెప్పారు. దాంతో ఆయన కంగారు పడి ఇంటికి వచ్చాడు. సుధాకర్ ఇంటికి రాగానే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని భార్య చెప్పింది. కానీ సుధాకర్ అది పట్టించుకోకుండా తన అనుమానం నిజమేమోనని రమ్య గదిలోకి వెళ్ళాడు. అక్కడ రమ్య ల్యాప్టాప్ దగ్గర రమ్య ఒక అబ్బాయితో బాగా క్లోజ్గా ఉన్న ఒక ఫోటో ఉంది. అలాగే అక్కడ ఒక లెటర్ కూడా ఉంది. అందులో నేను కార్తిక్ అనే అబ్బాయిని ప్రేమించాను. మీరు నా ప్రేమను ఒప్పుకోరని నాకు తెలిసి మమ్మల్ని ఎక్కడ చంపేస్తారనే భయంతో నేను అతనితో వెళ్ళిపోతున్నాను. మీరు ఈ లెటర్ చదివే టైంకి మాకు పెళ్లి కూడా అయిపోయి ఉంటుంది. దయచేసి మా కోసం వెతకొద్దని రాసింది. దాంతో సుధాకర్ మనసు ఒక్కసారిగా ముక్కలైపోయింది. కానీ ఈ విషయాన్ని ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు. ఎవరు అడిగినా రమ్య సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి ఢిల్లీ వెళ్ళిందని చెప్పాడు. ఇంట్లో వాళ్ళు కూడా ఈ విషయం నమ్మారు. అయితే ఈ సంఘటన జరిగిన రోజు నుండి సుధాకర్ రమ్య రూంలోనే పడుకుంటూ ఒకరోజు ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోయాడు. ఇక తండ్రి చనిపోయిన నెల రోజులకి రమ్య ఇంటికి వచ్చింది. దాంతో కూతురిని చూడగానే రమ్య తల్లి చాలా ఆనందపడింది. అయితే వెంటనే రమ్య నాన్న ఎక్కడా అని అడగగా రమ్య తల్లి సీరియస్ అయిపోయి ఆ నీచుడి పేరు నా దగ్గర ఎత్తకని చెప్పి రమ్యని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. అప్పుడే రమ్యకు ఇంట్లో వేలాడుతున్న నాన్న ఫోటో కనబడింది. దాంతో సుధాకర్ చనిపోయిన విషయం రమ్యకు తెలిసింది. కానీ రమ్య తల్లి మాత్రం సుధాకర్ని తిడుతూనే ఆ నీచుడు చచ్చి మంచి పని చేశాడు. నీ మీద ప్రేమను చూపిస్తుంటే నిజమే అనుకున్నాను. కానీ వాడు ఇంత దుర్మార్గుడని అనుకోలేదంది. అయితే ఈ మాటలు రమ్యకి ఏం అర్థం కాలేదు. దాంతో నాన్న అసలు ఎలా చనిపోయాడని అడగగా నాన్న నీ గదిలోనే ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోయాడని రమ్య తమ్ముడు చాలా క్యాజువల్గా చెప్పాడు. దాంతో రమ్యకు ఒక క్షణం ఏం అర్థం కాలేదు. అప్పుడు రమ్య తల్లి నాకు అన్నీ తెలుసు, ఇదిగో ఆ నీచుడు రాసిన లెటర్ అని చెప్పి ఒక లెటర్ రమ్య చేతిలో పెట్టింది. ఆ లెటర్లో సుధాకర్ ఏం రాశాడంటే, రమ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనే, నన్ను క్షమించండి. నేను చాలా ఏళ్ళుగా రమ్యను లైంగికంగా వేధిస్తున్నాను. అందుకే రోజు రోజుకి తనకు నా బాధ ఎక్కువ అవుతుండడంతో భయపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ విషయం ఎవరికైనా తెలుస్తుందేమో అని ఆత్మహత్య చేసుకుంటున్నాను అని రాసి ఉంది. ఆ లెటర్ చదివిన రమ్యకు అసలు సుధాకర్ ఇలా ఎందుకు చేశాడో అస్సలు అర్థం కాలేదు. అలా ఆలోచించుకుంటూ రమ్య తన రూమ్కి వెళ్ళగా అక్కడ సుధాకర్ తనకు పుట్టినరోజుకి ఇచ్చిన గిఫ్ట్ ఉంది. అందులో ఓ ఖరీదైన వాచ్ ఉంది. ఇక దాని పక్కనే మరో బాక్స్ ఉంది. అందులో ఒక లెటర్ కూడా ఉంది. ఇక దానిలో ఈ లెటర్ నువ్వే మొదట చూడాలనుకుంటున్నాను. బహుశా నువ్వే చూస్తున్నావని అనుకుంటున్నాను. నీ ప్రేమను వద్దని నిన్ను నేను ఎలా చంపుకుంటాను తల్లి? నువ్వు మా అమ్మవు. నువ్వు లేకుండా నేనుండగలనా?
నువ్వు ఎవరితోనో వెళ్ళిపోయావంటే నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. అందుకే నేను నిన్ను లైంగికంగా వేధించానని, నా వల్లే నువ్వు భయంతో ఇంట్లో నుండి వెళ్ళిపోయావని రాశాను. రూపాయి రూపాయి పోగేసి నేను నీకోసం ఎంతో డబ్బు పొదుపు చేశాను. దాంతో అమెరికా వెళ్ళి మంచిగా చదువుకో అని రాసి ఉంది. దాంతో రమ్య వెంటనే ఆ లెటర్ని తన తల్లికి చూపించగా ఆమె ఆ లెటర్ చూసి అంత మంచి వ్యక్తినా నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పి గుండెలు బాదుకుంటూ ఏడ్చేసింది. అలా రమ్య తన తండ్రి చివరి కోరిక తీర్చడానికి ప్రేమ, దోమ పక్కన పెట్టి కెరియర్ మీద దృష్టి సారించడం కోసం అమెరికా వెళ్ళింది. సో ఇది ఫ్రెండ్స్, ఒక కూతురి కోసం తండ్రి చేసిన త్యాగం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.